జిల్లా కార్యదర్శిగా ఎన్నికైన శ్రీనివాస్ రెడ్డిని సన్మానించిన స్థానిక విలేకరుల బృందం. నాగార్జున సాగర్ సీనియర్ పాత్రికేయులు శ్రీనివాస్ రెడ్డికి టీయూడబ్ల్యూజే నల్గొండ జిల్లా ప్రెస్ క్లబ్ కార్యదర్శిగా నియమితులైన సందర్భంగా నాగార్జున సాగర్ పాత్రికేయులు ఘనంగా సన్మానించారు. అనంతరం శుభాకాంక్షలు తెలిపారు. ఆదివారం నాగార్జున సాగర్ హిల్ కాలనీ విజయ్ విహార్ అతిథి గృహంలో నాగార్జున సాగర్ సీనియర్ పాత్రికేయులు దాసిరెడ్డి శ్రీనివాస్ రెడ్డిని టీయూడబ్ల్యూజే నల్గొండ జిల్లా యూనియన్ కార్యదర్శిగా ఎన్నికైన సందర్భంగా ఆయనను స్థానిక విలేకరులు సాల్వలతో ఘనంగా సన్మానించారు. అనంతరం మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా విలేకరులు మాట్లాడుతూ శ్రీనివాస్ రెడ్డి గత ముప్పై సంవత్సరాలుగా నాగార్జున సాగర్ కేంద్రంగా వివిధ దినపత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియాలో తనకంటూ ఓ ప్రత్యేక స్థానం సంపాదించుకున్న దాసిరెడ్డి నాగార్జున సాగర్ కేంద్రం నుంచి నల్గొండ జిల్లా ప్రెస్ క్లబ్ జిల్లా కార్యదర్శిగా ఎన్నిక కావడం తమకు ఎంతో సంతోషకరమని అన్నారు. ఈ సన్మాన కార్యక్రమంలో వెంకటేశ్వర్ రెడ్డి, నరసింహ, సాయి కృష్ణ, ప్రకాష్, శ్యామ్ కుమార్, రాజు, అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
ఆ, ఇప్పుడు కరెక్ట్ ఉంది.
Okay sir.
పట్టుకోండి, అందరం కలిసి. సాయి గారు రండి, రండి.
మీరు కూడా నించోండి సార్.
కప్పు, అది కూడా కప్పు.
పిలిచి అప్పారావు గారు మీరు ఇటు వస్తే ఆయన రూమ్కి వచ్చినాను.
ఆ. ఉమ్.
ఒక్క ఫోటో సార్.
ఆ.
ఇటు ముగ్గురు, ఇటు ముగ్గురు అటు ఉండు.
అటు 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 శ్యామ
వస్- వస్- వస్తున్నా సార్.
అప్పారావు గారు రండి.
రండి సార్. మోడు పెట్టండి.
మైక్ మైక్.
ఆ, పెట్టించాను సార్. ఇదిగోండి సార్, ఇట్లా వీడియో రన్ అవుతుంటుంది. ఇట్లా ఫోటో మీద క్లిక్ చేయండి సార్. ఇటు వచ్చేయండి.
ప్రేమనే
Restaurant పక్కనే.
రైట్.
ఓకేనా?
రైట్ అన్న, ఒకరికొకరు కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ వచ్చేసి అయిపోయింది.
వీడియో తీసుకో.
Right, okay sir.
కవర్లు ఇద్దాం కదా, మరి తల పెట్టుకోవాలి.
Okay, right.
Photo కొట్టారా?
కొట్టే కొట్టా ఇందులోంచి.
మీ ఫోటో కొట్టే పోతే వాళ్ళు ఊరుకుంటారు నాయన.